Hi friends, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే పంచదార పూరీలు. మీలో ఎంతమందికి పంచదార పూరీలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది నా Chilldhood days recipe. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజ్కి వెళ్ళేటప్పుడు, మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు టైం సరిపోదు కదా, ఆ టైంలోని పూరీ చేసినప్పుడు నేను షుగర్ పౌడర్ని ఇలాగా షుగర్ని వేసుకుని ఇలా రోల్ చేసుకుంటూ తినేదాన్ని. కాలేజీకి కూడా ఒక్కోసారి అలాగే పట్టుకుని వెళ్ళిపోయేదాన్ని. నాకు చాలా ఇష్టము. ఇప్పుడు మా కిడ్స్కి కూడా నేను అలాగే చేస్తున్నాను. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి టైం లేకపోయినా, నైట్ టైము కానీ డిన్నర్ చేసినప్పుడు వాళ్ళకి పూరీలు ఇలా చేసి పెడితే షుగర్ పౌడర్ని ఇలా వేసుకుంటారు. Bangkokలోని షుగర్ పౌడర్ సన్న సన్నగా ఉంటుంది. దీన్ని ఇంకా పౌడర్ చేయాల్సిన అవసరం ఉండదు. పంచదార పూరీలు పాకం పెట్టి కూడా చేయొచ్చు, కానీ అది స్వీట్ తిన్నట్టుగా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇలా వేడివేడిగా పూరీలు చేసుకుని దానిపైన పంచదార పౌడర్ వేసుకుంటే, నేనైతే దీన్ని పౌడర్ చేయలేదు, డైరెక్ట్గా షుగర్నే ఇలా వేసుకున్నా. మాకు షుగర్ ఇలాగే దొరుకుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే ఇష్టమైన రెసిపీ ఇది. మీకు కూడా ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఇలాగ పూరీ పిండిని ఇలాగా కలుపుకోవాలి. చిన్న చిన్న సైజు ఉండలు చేసుకుని పూరీలాగా ఒత్తుకోవాలి. చెయ్యడం కూడా చాలా ఈజీ. పూరీలు రెడీ చేసుకుంటే చాలు. ఆయిల్లో ఫ్రై చేసుకుని ఇంకో షుగర్ పౌడర్ వేసుకుంటే రెసిపీ అయితే అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది. చాలా బాగుంటాయి. ఒక్క పూరితో తినేసి సరిపెట్టుకోరు, వరుసగా 4-5 పూరీలైనా తినేస్తారు, అంత బాగుంటుంది. నా ఛానల్లో పూరీ రెసిపీస్ చాలా ఉంటాయి. పూరీ కర్రీ ఒకటి స్పెషల్గా నేను చేస్తాను, చాలా బాగుంటుంది. బాంబే చట్నీతోటి, బాంబే చట్నీ చేసినట్టు చేస్తాను. వైజాగ్లో చాలా స్పెషల్ అది, ఆ చట్నీ. కర్రీ కూడా చాలా బాగుంటుంది. తర్వాత రీసెంట్గా నేను పూరీతో మ్యాంగో ప్యూరీతో చేస్తారు కదా, ప్యూరీతో తింటారు, అది కూడా చేశాను. అది కూడా చాలా బాగుంటుంది. హైదరాబాద్లో చాలా ఫేమస్ అది, మ్యాంగో ప్యూరీతోటి పూరీ తినడం చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పంచదార పూరీలు మేము నైట్ టైము రోటీస్ అవి చేసుకున్నప్పుడు కిడ్స్కి నేను ఇలాగా చిన్న పంచదార పూరీలు చేస్తుంటాను. వాళ్ళు కర్రీస్ అవి ఎక్కువగా తినరు. ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇలాగ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు చేసుకోవాలి. వీటిని పలుచగా ఒత్తుకోవాలి, మరీ అంత లావుగా కాకుండా. అప్పుడే పూరీలు బాగా వస్తాయి. కొంచెం ఆయిల్ వేసుకుని తడుపుకొని పిండి నానబెట్టుకుంటే ఇంకా బాగా పొంగుతాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలాగ చిన్న చిన్న పూరీలు చేసుకుంటే పూరీలు చాలా బాగా వస్తాయి. ఇలా ఒకసారి 4-5 పూరీలు చేసుకుంటే వెంట వెంటనే ఫ్రై చేసేసుకోవచ్చు.
మా ఇంట్లో వారానికి ఒకసారైనా పూరీ రెసిపీ ఉంటుంది. వీకెండ్స్ ఎక్కువ చేసుకుంటుంటాము. ఈ పంచదార పూరీలు అనేవి కొన్ని సాఫ్ట్గా ఉంటాయి, పొంగుతూ ఉంటాయి కదా, వాటి అవి కొంచెం సాఫ్ట్ అయిపోతాయి. తర్వాత కొన్ని క్రిస్పీగా కూడా ఉంటాయి. వాటిలో కూడా షుగర్ పౌడర్ వేసుకొని తింటే అవి కూడా చాలా బాగుంటాయి. నేను అలా రెండు రకాలుగా చేస్తున్నాను. నాకు కొంచెం కరకరలాడుతూ పూరీ తింటే చాలా ఇష్టం, అందుకనే కొంచెం అలా చేస్తూ ఉంటాను. పొంగిన పూరీలు సాఫ్ట్ అయిపోతాయి. తర్వాత కొంచెం డీప్ రోస్ట్ చేస్తే అవి కొంచెం కరకరలాడుతాయి. ఈ పూరీలు కొంచెం క్రిస్పీగా ఉంటాయి ఇలా చేసినవి. ఇలా చేసిన పూరీలు తర్వాత సాఫ్ట్ అయిపోతాయి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తింటారు. అందుకనే నేను ఎప్పుడు ఇలాగ చేస్తూ ఉంటాను. ఈ విధంగా ఒకేసారి 4-5 పూరీలను చేసేసుకుంటే వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు షుగర్ పౌడర్ వేసుకోవాలి. చల్లారిన తర్వాత అయితే పట్టదు సరిగా. ఒకేసారి ఎక్కువ చేస్తే అంటుకుపోతాయి. అందుకనే ఓ 4-5 చేసుకున్న తర్వాత అవి ఫ్రై చేసిన తర్వాత మిగతా చేసుకోవాలి. పూరీలు రెడీ అయిపోయాయి. ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాగ సన్న షుగర్ని ఇలాగ పైన వేసుకుంటే సరిపోతుంది. పంచదార పాకంతో తింటే ఒక స్వీట్ తిన్నట్టుగా ఉంటుంది. 1, 2 కన్నా ఎక్కువ తినలేము. ఇలా అయితే ఒక 4-5 పూరీలు తినేయచ్చు. బ్రేక్ఫాస్ట్ చేసినట్టుగా ఉంటుంది. మా కిడ్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఒక్కొక్కసారి బాక్స్లో కూడా ఇలాగ పెట్టేసేయచ్చు. ఇది గైస్ నా Chilldhood days Recipe పంచదార పూరీలు. మీలో ఎంతమందికి ఇలాగ పంచదారతో పూరీలు తినడం ఇష్టమైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది.